మాది మా పాప నైన్త్ క్లాస్. ఆ బడికి తల్లంతా పంపించిన నా పాప కలిసి వచ్చిన జగ్గు జలుబు కూడా ఏమీ లేదు, బాగా పంపించిన నేను బడికి. పంపిస్తే ఒక గంట రెండు గంటలకంతా ఆ బడి నుంచి ఫోన్ వస్తాను, అది మీ పాపకి ఫిట్స్ వచ్చేసింది, స్పృహ లేదు, రా రా ఊపిరి పీల్చుకునే ఇబ్బంది ఉంది, మీరు రాండి అనింది. ఏమైంది మేడం మా పాపకి ఏమైంది, బాగా పంపించినాను కదా ఏమైందంటే ఏం లేదు మీరు రాండి మీరు రాండి మీరు రాండి అన్నారు. బిడ్డ దగ్గర ఫోన్ ఇమ్మంటే ఫోన్ ఇవ్వలేదు. మళ్ళా చూస్తే ఆ బిడ్డకి వేసి పాఠాలు చెప్పేటప్పుడు తిరిగి అడిగుండారు ఇదేందని, ఆ బిడ్డ చెప్పలేదని ఈ దవడలు ఈ దవడలు ఇదంతా వేసి కొట్టేసి గొంతు పట్టి పైకి లేపేసి అంతా కమిలి పూడుతున్నారు, స్పృహ లేకుండా ఫిట్స్ లాగా వచ్చి పడిపోయి ఇంకా ఏడ చచ్చిపోతాదో అని భయపడి తర్వాత తీసుకొచ్చి హాస్పిటల్లో వేసేసి వచ్చేసినారు. ఆ హాస్పిటల్ కాడికి ఆడిపోతే మా పాప అసలు ఎవరిని చూడలా మాట్లాడలా. నా బిడ్డ అట్లా కళ్ళంతా పైకి తేల్చేసి నా బిడ్డ ప్రాణంతోనే లేనట్టుగా అయిపోయింది. నా బిడ్డ దగ్గరికి ఎవరు నన్ను పంపించలా, నిండా సీరియస్ గా అయిపోయింది. మేడం డాక్టర్లు మా బాగా కొట్టేస్తున్నారు, కొట్టిన వల్ల ఆ బిడ్డ భయపడేది ఒక హార్ట్ అటాక్ లాగా వచ్చేసింది పాపకి. కొట్టిన వల్ల బాగా కొట్టేసి కొట్టిన వల్ల భయపడి హార్ట్ అటాక్ వచ్చేసింది బిడ్డకి. కొట్టిన వల్లే వచ్చిందని సర్టిఫికేట్ కూడా ఇచ్చినారు. ఇంత మోసమా, ఇంత దారుణమా? మేము కాయి కష్టం చేసి కూలీ నాలి చేసి మా బిడ్డలకి మా భవిష్యత్తు రాకూడదని మా బిడ్డని మేము బడికి పంపిస్తే మీరు ఇంట్లో రిప్రెషన్ తెచ్చి బిడ్డల మీద చూపిస్తారా? బిడ్డలు ఈ బడికి పొమ్మంటే పోనే పోనంటున్నారు, వాళ్ళు కొడతారు మేము పోము, ఏ బడికి పంపించినా చెప్పలేదు. ఈ బడి ఇంత అన్యాయమా? మీరు పాఠాలు చెప్పేదానికి వస్తా ఉన్నారా? పిల్లకాయల పైన మీ ఇంట్లో సమస్యలు చూపించేదానికి వస్తా ఉన్నారా? నా బిడ్డను ఒక గది చేసేసినారు. ఆ బిడ్డ బడికి పోవాలంటేనే భయపడుతున్నారు. మీ ఇంట్లో రిప్రెషన్ మా బిడ్డల పైన చూపించేదా? నా బిడ్డని ఇదంతా చదివేసి కమిలిపోయి నా బిడ్డ కనీసం మీ తప్పు లేకపోతే, మీరేం చేయకపోతే, మీ తప్పు లేకపోతే మీరు హాస్పిటల్ కాడ ఉండాలా? మీ బిడ్డలు అయితే మీరు వదిలేస్తుంటారా? మీ బిడ్డలు అయితే హాస్పిటల్ పారేసి వచ్చేస్తుంటారా మీరు? మీరు తప్పు చేయకపోతే మీరు ఎందుకు హాస్పిటల్? నా బిడ్డ నేను వచ్చే వరకు ఉండాలి కదా, మీరు ఎందుకు వదిలేసి వచ్చేసినారు? మీరు తప్పు చేస్తున్నారు కాబట్టే కదా. మీకు పాఠాలు చెప్పే ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్లో నుంచి మీరు ఎందుకు వస్తారు? ఉద్యోగాలు రాజీనామా చేసేయండి. పాఠాలు చెప్పేవాళ్ళు ఇష్టం ఉండేవాళ్ళు, వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు బిడ్డలకు పాఠాలు చెప్పిస్తారు. నా బిడ్డ చచ్చిపోయే బతుకులా చేసేసినారు నా బిడ్డని.
మ్యాప్లో ఉండే చెప్పేదానికి పోయేప్పుడు మేడం పిలిచిన చెప్తే మణిదీప్కు చెప్పలేదు. అందుకని మేడము ఇక్కడ గొంతు కాడ ఇక్కడ కొట్టేసింది. గొంతు ఇక్కడ పట్టేయడానికి వచ్చింది.
పట్టుకో, గుంజుగా పట్టుకోండి.
మళ్ళీ మణిదీప్క ఫిట్స్ వచ్చినట్లు పడిపోయింది కింద.